ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ ఇచ్చిన మాటకు కట్టుబడి సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తున్నారని, అందులో భాగంగా తల్లికి వందనం పథకాన్ని దిగ్విజయంగా అమలు చేశారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ అన్నారు. ఈ పథకం అమలు పట్ల రాష్ట్రంలో విద్యార్థుల తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేస్తున్నారని, ఎన్నికల్లో చెప్పినట్టుగా ఇంట్లో ఎంతమంది ఉన్నా అందరికీ పథకాన్ని వర్తింపజేయడం పట్ల సంతోషం వ్యక్తమవుతుందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 60 లక్షల మంది తల్లులు తల్లికి వందనం పథకంలో లబ్ధి పొందారని, 8,745 కోట్ల రూపాయలను విద్యార్థులకు మంజూరు చేశారని గన్ని తెలిపారు. గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఎన్నో వాగ్దానాలు చేసి అవి మాటలకే పరిమితం చేశారని విమర్శించారు. ఆయన హయాంలో అమలు చేసిన అమ్మఒడి పథకాన్ని నీరు గార్చారని, కేవలం ఇంటికి ఒకరికి మాత్రమే పథకాన్ని వర్తింపజేశారని గుర్తు చేశారు. తల్లికి వందనం పథకం మాత్రం కూటమి ప్రభుత్వం ఇంటిలో ఎంతమంది విద్యార్థులు ఉన్నా అందరికీ వర్తింపజేశారని పేర్కొన్నారు. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు జీర్ణించుకోలేకపోతున్నారని, పసలేని ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు.
చంద్రబాబు నాయుడు గారు మాటకు కట్టుబడే మనిషి. ఆయన ఆర్థికంగా ఎన్ని కష్ట నష్టాలకు వచ్చినా కానీ, ఈరోజు రాష్ట్రం ఎన్నో ఒడిదుడుకులకు లోనవుతున్నా కానీ తన అన్నపాట ప్రకారం తల్లికి వందనం కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఆయన పూర్తి చేయడం జరిగింది. ఆయన ప్రతి ఒక్కళ్ళు కూడా హర్షిస్తున్నారు. ఈ రోజునే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే తల్లులందరూ కూడా హర్షిస్తున్నారు. దాదాపు 67 లక్షల మంది తల్లులకి ఈ 8,745 కోట్ల రూపాయలని తల్లికి వందనం కార్యక్రమం సందర్భంగా అందజేయడం జరిగింది. అదేవిధంగా దీనికి 67,27,164 మంది విద్యార్థులకు ఈ తల్లికి వందనం సందర్భంగా అమలు అవ్వడం జరిగింది. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రకరకాల వాగ్దానాలు చేసి ఏది నిలబెట్టుకోలేకపోయాడు ఆయన. ముఖ్యంగా ఆయన అమ్మఒడి కార్యక్రమంలో కుటుంబానికి ఒకటే ఇచ్చాడు ఆయన. అది కూడా 15,000 అన్నాడు, 15,000 నుంచి మళ్ళా తగ్గించాడు ఆయన. ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంటు, కూటమి గవర్నమెంటు ఈ రోజున అన్న మాట ప్రకారం 15,000 మొత్తం కుటుంబంలో ఎంతమంది చదువుకునే పిల్లలు ఉంటే అందరికీ కూడా ఈ కార్యక్రమం అరేంజ్ చేయడం. ఒక్కొక్కరికి ఒక్కొక్క కుటుంబంలో చూస్తే 4 పిల్లలు, 5 పిల్లలు ఉంటే దానికి తగ్గట్టు 60,000 70,000 ఒక్కొక్కరు అందిని అంటే 1,00,000 రూపాయల దాకా అందిన కుటుంబాలు కూడా ఉన్నాయి. వాళ్ళు చాలా హర్షిస్తున్నారు. దీనికి తట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన తాలూకు సైన్యం వీళ్ళందరూ కూడా రకరకాల విమర్శలు చేస్తున్నారు. ఈ రోజుని ఇది తల్లికి వందనం కార్యక్రమం విజయవంతం అయిందంటే దానికి చంద్రబాబు నాయుడు గారి పట్టుదల, అదే లోకేష్ గారి విద్యామంత్రిగా ఆయన కూడా సాధించిన విజయం ఘనంగా గర్వంగా చెప్పుకోవచ్చు. దానికి జగన్మోహన్ రెడ్డి 13,000 ఇస్తున్నారు, 2,000 రూపాయలు లోకేష్ జేబులోకి వెళ్ళినాయి అని చెప్పేసి మాట్లాడాడు. దానికి లోకేష్ సవాల్ చేస్తే సవాల్కి నిలబడకుండా బెంగళూరు పారిపోయాడు. ఇటువంటివి అలవాటే వాళ్ళకి. ఎందుకంటే అర్థం లేని ఆరోపణలు చేయడం, దానికి కట్టుబడి ఉండకపోవడం అనేది ఈ వైసీపీ వాళ్ళకి అలవాటయ్యేది. ఈరోజు సహించలేకపోతున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక్కొక్కటి హామీలన్నీ నెరవేరుస్తుంటే ఆఖరి హామీ రేపు ఆగస్టు 15కి ఈ మహిళలకు ఉచిత బస్సు ఆర్టీసీ ప్రయాణం కూడా ఇస్తా అంటున్నాడు ఆయన. సో దాంతో పూర్తిగా అన్ని అన్నా క్యాంటీన్ దగ్గర అన్ని హామీలు కూడా నెరవేర్చడం జరిగింది. దీనికి హామీలు నెరవేర్చని మాట నిలుపుకోలేని జగన్మోహన్ రెడ్డి పిరికి పందలా పారిపోతున్నాడు. దీనికి కింద స్థాయి నుంచి కూడా నాయకులందరూ కూడా రకరకాలుగా మాట్లాడుతున్నారు. దీన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకుని ఎటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఈ హామీలు నెరవేరుస్తున్నాడు. ఆర్థికంగా రాష్ట్రాన్ని కొనారలింపజేశాడు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆయన పరిపాలనలో. అటువంటిది అటు ఒడిదొడుకులు ఒట్టుకుంటూ ఈ రోజున ఈ కార్యక్రమాలు అమలు చేస్తున్నందుకు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని మనం బలపరచవలసిన అవసరం ఉంది. మహిళ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా బలపరచవలసిన అవసరం ఉందని తెలియజేస్తూ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. నమస్కారం.